స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మిక్కిలి కొంచెములో నమ్మిక యుంచువాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు పూర్తిగా దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తామని మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనము. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెంలో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. స్నేహితులారా, మరి 100 రూపాయల దగ్గర నమ్మకముగా లేనివాడు 1000 రూపాయల దగ్గర నమ్మకముగా ఉండలేడు. చిన్న విషయాలలో నమ్మకముగా లేకుంటే గొప్ప విషయాలలో కూడా మనము నమ్మకంగా ఉండలేము. ఈ భాగంలో ఒక యజమాని దగ్గర ఒక వ్యక్తి గృహ నిర్వాహకుడిగా, మేనేజర్గా ఉండినాడు. అయితే అతడు తన యజమాని ఎడల, యజమాని తనకిచ్చినటువంటి బాధ్యత ఎలా ఎడల, మరి ముఖ్యంగా డబ్బు ఎడల నమ్మకంగా లేకపోవడాన్ని బట్టి ఆ వ్యక్తి తన ఉద్యోగము నుండి తొలగించబడి అవకాశాన్ని, మేళ్లను, ఐడెంటిటీని, ఉన్నతమైనటువంటి స్థితిని తన జీవితం నుండి కోల్పోయినటువంటి వాడుగా ఉన్నాడు. మనం కూడా దేవుడు మనకు ఏమైతే అనుగ్రహించినాడో ఆ విషయంలో నమ్మకంగా లేకపోతే మనం కూడా దేవుని చేత తిరస్కరింపబడతాం. మనమందరము ఎన్నో ఈవులను, మేళ్లను దేవుని నుండి పొంది ఉన్నాము. ధనమని, ఉద్యోగమని, ఆస్తి పాస్తులనే కాదండి. దేవుని నుండి పొంది ఉన్నామనంటే కేవలము డబ్బు, వస్తువులు, హోదాలు, ఉన్నతమైన స్థితిగతులనే ఆలోచన చేయకండి. దేవుని నుండి మనం అన్నిటికంటే ఉన్నతమైనటువంటి, ఏ డబ్బుకు వస్తువుకు సాటి రానటువంటి ఈ జీవితాన్ని, ఆయుష్, ఆరోగ్య బలం, సమయాన్ని పొంది ఉన్నాము. అయితే ఈ దినాన ఆ సమయాన్ని, జీవితాన్ని, దేవుడిచ్చిన ఆయుష్, ఆరోగ్య బలములను దేవుని మహిమ కొరకు, ఇతరుల ప్రయోజనము, ఇతరుల సంతోషము కొరకు వాడుతూ ఉన్నామా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుడు జీవితాన్ని, సమయాన్ని, ఆయుష్, ఆరోగ్య బలములను మనకిచ్చి ఉండగా మనము దేవుని ఎడల భయభక్తులు లేని వారంగా, దేవుడంటే స్పృహ, ఆలోచన లేని వారంగా, విచ్చలవిడిగా జీవించేటటువంటి వారంగా ఉండినట్లయితే ఇతరుల కన్నీటికి కారణమై మన మాట ద్వారా, క్రియల ద్వారా, ఆలోచనల ద్వారా వారిని బాధిస్తూ వారి ఆయాసానికి, వారి అవమానానికి, దుఃఖానికి కారణమైతే మనము దేవుని ఎడల నమ్మకముగా జీవించనట్లే. ఆ రీతిగా దేవుని ఎడల మనము నమ్మకంగా జీవించినట్లయితే దేవుని చేత కూడా మనము తిరస్కరింపబడతాము. స్నేహితులారా, దేవుని చేత తిరస్కరింపబడడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి. ఆయన చేత తిరస్కరింపబడితే మరొక మార్గం అంటూ మనకు లేదు గనుక దేవుడు మన జీవితంలో దేన్నైతే మనకు అనుగ్రహించినాడో దాన్ని బట్టి దాన్ని దేవుని కొరకు, ఇతరుల మేలు కొరకు వాడుచు దేవుని పట్ల నమ్మకంగా జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మీ నుండి మేము ఎన్నో ఈవులను, ఆయుష్, ఆరోగ్య బలము, సమయాన్ని అనుభవించినటువంటి వారంగా ఉన్నాం. దీన్ని మీ మహిమ కొరకు, ఇతరుల ప్రయోజనం కొరకు వాడుటకు మీ కృప మాకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, అనాలోచితంగా మా ఇష్టానుసారంగా ఇతరుల కన్నీటికి, ఇతరుల బాధకు మేము కారణమైనట్లయితే మమ్మల్ని మీరు తిరస్కరించే దేవుడవుగా ఉన్నావు. మీ చేత తిరస్కరింపబడకుండునట్లు మా సమయాన్ని, మా జీవితాన్ని మీ మహిమ కొరకు, ఇతరుల మేలు కొరకు ఉపయోగించడానికి మాకు గొప్ప ఆలోచనను, సమర్పణ కలిగిన జీవితాన్ని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడలతో మీ ఉన్నతమైన కాపుదల అనుగ్రహించండి అయ్యా. వారు నమ్మకమైన వారుగా జీవిస్తూ ఉండగా గొప్ప గొప్ప అవకాశాలను, దీవెనలను, సమృద్ధిని వారి జీవితంలో దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.